Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు మంచి కలెక్షన్ అండి, చాలా పెద్ద వీడియోనే ఉంటుంది. సో శారీస్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా, అసలు ఏంటి ఫ్యాబ్రిక్, అన్ని డీటెయిల్స్ చెప్తాను. సో చూసి చాలా క్లియర్గా విని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్యూర్ చినాన్ ఐటమ్ అండి, చాలా ప్యూర్ క్వాలిటీ వస్తుంది. అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా లహరియా ప్యాటర్న్ వస్తుందండి. సో పైన అంతా కూడా చిన్న చిన్న వీవింగ్ బూటాస్ వచ్చాయి. ఒక్కసారి దీని పళ్ళు బ్లౌజ్ ఎట్లా ఉందో చూద్దాం. సో ఇదంతా కూడా డిజైనర్ శారీస్ అండి. సో ఒక్కసారి శారీ చూద్దాం. శారీ బాగుంటుంది. ఇది చిట్ పళ్ళు వస్తుందండి. సో ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఇట్లా స్కర్ట్ బార్డర్ స్టైల్లో వస్తుంది. శారీ కోడ్ వచ్చేటప్పటికి 1, ప్రైస్ వచ్చేటప్పటికి 1650 ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. అండ్ ఇట్లాగా మంచి వీవింగ్ బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. క్యాల్సీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెడితేనే మీ ఆర్డర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వద్దు. ఇంత బ్యూటిఫుల్ శారీ, ఇందులో మిస్ప్రింట్స్ మిస్టేక్స్ ఏమి ఉండవు. సో ఇలా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ వన్ చూద్దాం. అగైన్ ప్యూర్ చినాన్ మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మధ్యలో చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది. ఆల్ ఓవర్ ఇట్లా చక్కగా వీవింగ్ బూటాస్ వస్తాయి. పళ్ళు దగ్గర చాలా హెవీగా ఉంటుంది. అండ్ శారీ ఫ్రిల్స్ చూడండి, పెడితే ఎంత అందంగా ఉంటుందో. చిట్ పళ్ళు వస్తుందండి. అండ్ దీనికి మనకి చిన్న చిన్న వీవింగ్ బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు దగ్గర హెవీగా ఉంటుంది. అండ్ మిగిలిందంతా కూడా స్కర్ట్ బార్డర్, పైన కూడా మీకు వర్క్ వస్తుందండి. ఇలాగా చాలా ఎక్స్క్లూజివ్ ప్రైస్ 1650 షిప్పింగ్ ఉంటుంది. ఇలా క్యాల్సీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఎవరైతే టైం పాస్ కోసం మెసేజ్ చేస్తున్నారో ప్లీజ్ టైం పాస్ కోసం అస్సలు మెసేజ్ చేయొద్దు. ఎందుకంటే ఆర్డర్స్తో మెసేజెస్తో లిటరల్గా 1, 2 మళ్ళీ తర్వాత మార్నింగ్ 5 నుంచే మెసేజెస్ స్టార్ట్ అవుతున్నాయండి. Thank you so much for all the love and support. మీరు చూపిస్తున్న అసలు రెస్పాన్స్కి I was literally very happy. So thank you everyone. ఇలాగే మీ సపోర్ట్ని ఎక్స్టెండ్ చేయండి. నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సో 1650 షిప్పింగ్ అండి. ప్రోడక్ట్ వర్త్ క్వాలిటీ, సో అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. ఎంత బాగుంది కదా, ప్యూర్ జార్జెట్ ఐటమ్. మీకు కూడా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. For the price of 1050 plus shipping. ఇట్లా బ్రొకెట్ పళ్ళు వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి ఈ శారీలో. మిస్ప్రింట్ మిస్టేక్ ఏమీ ఉండదు. ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. కలర్ కానీ ప్యాటర్న్ కానీ కేక్ కదా, మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ మాత్రం లిటరల్గా ఎక్స్ట్రాడనరీగా ఉంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ శారీ చూద్దాం. సూక్ష్మంలో మోక్షం అన్నట్టు చిన్న ఇలా ఉందండి. ఇది కూడా చూపించేస్తాను. సో చూసి మీకు ఓకే అంటేనే తీసుకోండి. ఒక మంచి తస్సర్ బేస్డ్ శారీ అండి. ఆన్లైన్లో మీకు మోస్ట్ డిమాండెడ్ శారీని Clearance ప్రైస్లో అయితే పెట్టేస్తున్నాను. 1250 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది. శారీ అంతా కూడా మంచి ఆల్ ఓవర్ ఇట్లా బూటాస్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూస్తే ఇలా వస్తుంది. చిన్న చిన్న వీవింగ్ బూటాస్, బాందిని ప్రింటెడ్తో మనకి ఇలాగ పళ్ళు వస్తుంది. కడితే ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి ఈ శారీ, అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్రెష్ శారీ, మిస్ప్రింట్ మిస్టేక్ ఉండదు. కావాలన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి.
ఇంకొక బ్యూటిఫుల్ చినాన్ అండి. సో బాగుంటుంది శారీ. క్లియరెన్స్ ప్రైస్లో మనం ఈ శారీ ప్రైస్ 795లో పెట్టేస్తున్నాను. మంచి ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంటే పేర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఉంది బట్ స్టిల్ చెప్తున్నాను. చిట్పల్లు వస్తుందండి. అండ్ ఇట్లాగా చిన్న చిన్న బూటాస్తో బ్లౌజ్ వస్తుంది. శారీ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది. సో కడితే ఎలా ఉంటుందో చూపించడానికి ఇలా మా వాళ్ళు పెట్టేసి చూపిస్తున్నారు. మీకు చక్కగా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. లిటరల్గా కలర్ చూస్తేనే జెలస్గా ఉందండి, అంత బాగుంది చీర. తర్వాత ఏంటంటే దీనికి సెల్ఫ్ డిజైన్ ఉంది. సో ఇలా ఉందన్నమాట, ప్లేన్ ఎక్కడా లేదు. ఇదంతా జరీ వీవింగ్, ఇది కూడా జరీ వీవింగ్. మనం ఇంత క్లియర్గా చెప్పినాక కూడా మేడం ఈ థ్రెడ్ వీవింగా ఇట్లా అడుగుతారు. సో వినకుండా ప్లీజ్ ఎవ్వరు ఆర్డర్ పెట్టొద్దు. ఇవన్నీ కూడా ప్యూర్ చినాన్ ఐటమ్. ఇందాక నేను ఏదైతే బ్లూ పెట్టానో అది నార్మల్ చినానే వస్తుందండి. ఇది మాత్రం ప్యూర్ ఐటమ్ అనమాట. ఇందులో ఇంకా మనకి డౌట్ అవసరం లేదు. సో ఇవే శారీస్ మీరు మాల్స్లో అట్లా తీసుకుంటే కనుక ఈజీగా మీకు 2000, 2500 చేంజ్ ఉంటుంది. మాకు అన్ని శారీస్ అయిపోయినాయి, కొన్ని పీసెస్ మిగిలాయండి. సో 1650 షిప్పింగ్లో ఇస్తున్నాను. దీని మీద గ్రీన్ కలర్ బ్లౌజ్ వేస్తే కనుక ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. So pair with contrast and go with sari, చాలా బాగుంటుంది. శారీని మిస్ అవ్వకండి. 1650 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. బాగుంది కదండి డోలా శారీ, 585 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది ఫ్రెష్ అండి. ఇవే సెకండ్స్లో ఇస్తే కనుక మేమే చాలా తక్కువలో ఇస్తాము. అరౌండ్ మీకు 490లోనే వచ్చేది. కాకపోతే చిన్న ఇది ఫ్రెష్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్లో తీసుకోవడం జరుగుతుంది. డోలా శారీ పైనంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. క్యాసీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. శారీ లుక్ ఇది. 585 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ చూద్దాం. The beautiful pure chinon మీద మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. సో చాలా రిచ్గా ఉంటుంది పీస్. సో ఇదైతే మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. 1350 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. చిట్బాల్లో వస్తుంది, చాలా బాగుంటుంది పీస్. దీని మీద మీరు వేసే బ్లౌజ్ని బట్టి శారీ అవుట్లుక్ అనేది మారిపోతుందండి. బ్లౌజ్ కూడా ఇట్లా కంప్లీట్గా మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది. సో నైట్ పార్టీస్కి అట్లా కట్టుకుంటే కనుక మంచి కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. మోర్ ఓవర్ ఇదంతా కూడా ఇంగ్లీష్ పేస్టల్ కలర్ కాబట్టి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్యూర్ చినాన్ 1350 షిప్పింగ్ ఉంది. No misprint, no mistake. Friends, ఇది పింక్ అండి, మంచి రాణి పింక్. కాకపోతే మీకు వీడియోలో కొంచెం వేరియేషన్ ఉన్నా నేను చెప్తున్నాను. ఇదంతా కూడా ప్యూర్ వీవింగ్ అండి. ప్యూర్ జరీ వీవింగ్ మీద ప్యూర్ జరీ వీవింగ్తో ఒక డిజైనర్ కాన్సెప్ట్ వచ్చింది. దీనికి కూడా చిట్పల్లు వస్తుంది. మళ్ళీ వినండి, ఇది pink colour combination. 1650 shipping charges ఉన్నాయి. ప్యూర్ చినాన్స్ అండి, ఇవన్నీ కూడా ప్యూర్ చినాన్స్. సో మళ్ళీ రావు. 1650 షిప్పింగ్. ఇది బ్లౌజ్ వస్తుంది. కావాలన్న వాళ్ళు మంచి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ పే చేస్తే చాలా చాలా బాగుంటుంది ఈ శారీకి. ఇంకా కొన్ని కలెక్షన్ చూపించేస్తాను ఫ్రెండ్స్. ఒక మంచి సాఫ్ట్ టెక్స్చర్ బేస్ ఉన్న శారీ అండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కింద కట్ ఫినిషింగ్ ఉంది. శారీ అయితే అసలు ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. శారీ పక్కన పెడితే అసలు బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజ్ పెట్టేరా, ఎంత బాగుంటుందో తెలుసా నిజంగా బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది.
ఇలా అండి, సీక్వెన్స్ వర్క్తో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. బ్లూ షేడ్ మీకు బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ ఎంత బాగుంది కదా. ఈ బ్యూటిఫుల్ శారీ కావాలనుకుంటే కనుక తొందరగా మీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. For the price of 725 shipping charges ఉన్నాయండి. శారీ కోడ్తో సహా ఇలా స్క్రీన్ షాట్ తీస్తే మీ ఆర్డర్ తీసుకుంటాము. అసలు డిజైనర్ పీస్ బ్యాక్ పౌచ్లో వస్తుందండి, మిస్ కాకండి. నెక్స్ట్ వన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫటాఫట్ వీడియో కింద కొన్ని శారీస్ రిలీజ్ చేస్తున్నాను. ఈ శారీస్ ఇప్పుడు రిలీజ్ అవుతున్నాయి మార్కెట్లో, మీరు చెక్ చేయొచ్చు. ఫ్రెష్ వెండార్ నుండి నాకు వచ్చిన ప్రైస్ కూడా చూపిస్తాను మీకు. 600 ప్లస్ షిప్పింగ్ ఉంది, అంటే మీకు అరౌండ్ 630 రూపీస్ పడుతుంది. అంటే బయటికి రావడానికి శారీ ప్రైస్ 750 చేంజ్ ఛార్జ్ చేస్తారు. సో డోలా శారీ అండి, జరీ చెక్స్ వచ్చింది. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. మిస్ప్రింట్ పర్పస్ ఎక్స్చేంజ్ రిటర్న్ ఇవ్వమండి. సో హెవీగా కట్టుకోలేనంతగా ఉంటే మేమే పంపించాము, చెకింగ్ అయితే చేస్తాము. సో రావడానికి డిస్పాచ్ చేయడానికి 2 to 3 days పడుతుంది. వినండి, 2-3 డేస్ తర్వాత డిస్పాచ్ చేస్తాము. రావడానికి 6 to 8 working days పడుతుంది. ఓవరాల్గా మీకు 10 డేస్ పడుతుంది అనుకొని తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి స్వర్ణముఖి పట్టు క్లియరెన్స్ ప్రైస్ 595 ఇచ్చింది, 555లో ఇస్తున్నామండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే, మంచి డోలా పీస్. సో కావాలన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 415 రూపీస్లో క్లియరెన్స్ ప్రైస్లో వస్తుంది. 99% బ్లౌజెస్ ఉంటాయండి. ఒకవేళ లేకపోయినా పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి, ప్రాబ్లం లేదు. మళ్ళీ ఉందా లేదా అడగండి. అండ్ ఈ శారీలో కొంచెం ప్రాబ్లం ఉంది, నేనేంటో చెప్తాను. ఇక్కడ హెవీ మిస్ప్రింట్ ఉందండి, అంటే ఈ బ్లాక్ బార్డర్ అనేది టచ్ అయినట్టుగా ఉంది. మిస్ప్రింట్ లెవెల్ అనేది ఇది పైన వస్తుంది, పైన వస్తుంది. ఇది ఓకే అంటే తీసుకోండి. శారీ ప్రైస్ ఇదన్నమాట, మ్యాష్మెల్లో డోలా. సో 450 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. మిస్ప్రింట్ లెవెల్ చూపించామండి, చూపించకుండా ఇవ్వట్లేదు. సో కంపల్సరీగా చూసి ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. మ్యాష్మెల్లో డోలా. ఈ శారీ వచ్చేటప్పటికి ఒక మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి ఇలాగా. సో దీనికి ఇక్కడ కొంచెము స్ట్రెయిన్ అంటింది, వాష్ తర్వాత పోతుంది. విత్ బ్లౌజ్ ఉంది. నిజంగా కలర్ బాగుందండి, ఒక మంచి ఐస్ బ్లూ షేడ్ అనుకుందాము. సో డైలీ వేర్ పర్పస్ మంచిగా ఉంటుంది. పైపింగ్ వచ్చింది, ఆఫీస్ వర్క్ అయినా కూడా బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ ఏంటి, ఎందుకు ప్రైస్? శారీ వచ్చేటప్పటికి ఇది డెల్మోస్ ఫ్యాబ్రిక్స్ అంటారండి. యాక్చువల్గా ఇవి బాక్స్ ఐటమ్ అనమాట. సో బాక్స్లో పెట్టి సెల్ చేస్తే ఈజీగా హోల్సేల్లోనే 450 ఉంటుంది. సో ఇవి మిస్టేక్స్లోనే వచ్చాయి మాకు, మిస్టేక్స్ అనే చెప్పిస్తున్నాం కానీ ఇవి ఫ్రెష్ అని మీకు చెప్పివ్వట్లేదు. సో 2 to 3 ప్లేసెస్లో మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. సో ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. లిటరల్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది మిస్టేక్ శారీయే. సో ఇది ఓకే అంటే తీసుకోండి, లేకపోతే లేదు. మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ మాత్రం ఉండదండి. సో ఇంకొక డోలా sari for the price of 375 rupees. 99% blouses వస్తాయండి. సో బ్లౌజెస్ ఒకవేళ లేకున్నా పర్వాలేదంటేనే తీసుకోండి. ఇది కూడా క్లియరెన్స్ ప్రైస్లో పెట్టేస్తున్నాను, 365 డోలా శారీ. మిస్ప్రింట్ శారీస్ అండి, ఇవి ఫ్రెష్ శారీస్ కాదు. సో ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. ఎక్కడుంది అని మాత్రం అడగండి, మేము చెప్పలేము.
చిన్నగానే ఉంటాయి. ఒకవేళ కొంచెం అటు ఇటుగా ఉన్నా మేము ఈ ప్రైస్కి అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి. ఈ శారీలో ఇట్లా పోగు పట్టిందండి, ఇది పోగు పట్టింది. సో ఓకే అంటేనే తీసుకోండి. 415 రూపీస్. సో ఈ శారీకి పోగు పట్టింది, ముందే చెప్తున్నాను, డోలా పీస్. సో ఇంకొక డిజైనర్ పీస్ అండి. సో ఇది లేజర్ మెటీరియల్ వస్తుంది. దీనికి ఇలాగ వర్క్ బ్లౌజ్ వచ్చింది, బాగుంటుంది పీస్. 385 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉన్నాయండి. సో ఇంకొక beautiful dola sari for the price of 365 clearance price. మంచి జరీ చెక్స్ వచ్చింది. అన్ని మిక్స్డ్ కలెక్షన్ పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకొక శారీ పెడుతున్నానండి. ఇది వచ్చేటప్పటికి బ్రాసో, కాటన్ బ్రాసో వస్తుంది, 450. ఇంకొక శారీ అండి. సో లిటరల్గా క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి జరీ చెక్స్ వచ్చిందండి. సో కలర్ కాంబినేషన్ కూడా అంతే బాగుంది. మంచి yellow colour combination, mango yellow shade. And ఇది వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ముగ్దా శారీ అండి. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. 745లో వస్తుంది. 745 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉన్నాయి. అండ్ ఇంకొక beautiful dola sari for the price of 365. దీనికి పళ్ళులో కానీ బార్డర్లో కానీ, సారీ పళ్ళులో బ్లౌజ్లో బార్డర్ లేదండి శారీకి. పళ్ళులో బ్లౌజ్లో బార్డర్ లేదు, కానీ శారీ కలర్ చాలా బాగుంది. 365 అనేది అఫోర్డబుల్ ప్రైస్. నెక్స్ట్ కొన్ని శారీస్ చూద్దాం. సో కొంచెం బరువు ఉంటుంది శారీ, కానీ బాగుంటుంది. కొంచెం హాఫ్ 1 గ్రామ్ పట్టు స్టైల్లో ఉంది. 515 రూపీస్ Clearance price. Swarnamukhi పట్టు 550 Clearance ప్రైస్. అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. విత్ బ్లౌజెస్ ఉన్నాయి 99%. సో ఈ శారీలో కొంచెం మిస్ప్రింట్ లెవెల్ ఎక్కువ ఉందండి. సో చూసే ఇస్తున్నాము, మిస్టేక్ అయితే లేదు. మిస్ప్రింట్ లెవెల్ కొంచెం ఎక్కువ ఉంది. బ్లౌజ్లో వస్తుంది 99%. సో రిటర్న్ ఎక్స్చేంజ్ మాత్రం ఇవ్వను. మంచి మెటీరియల్, ఇదంతా కూడా గ్లిటర్ వర్క్ వచ్చింది. 355 రూపీస్లో వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ లేదు, అందుకోసమే 385లో ఇస్తున్నా. బార్డర్లో కొంచెం మిస్ప్రింట్ లెవెల్ ఎక్కువ ఉందండి. ఒకటి కట్టు చింగులో పోతుంది, రెండేమో కుర్చీలలో వస్తాయి. సో అందుకోసమే 385లో ఇస్తున్నాను. బ్లౌజ్ కూడా లేదు ఈ శారీకి, కానీ 385 అనేది మంచి అఫోర్డబుల్ ప్రైస్. నెక్స్ట్ కొన్ని శారీస్ చూద్దాం. ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, 385 బాగుంటుంది పీస్. బ్లౌజ్ ఉంది. సో మంచి పీస్ని మిస్ అవ్వకండి, 385. ఇంకొక పీస్ అండి. సో ఎవరికైనా టీచర్స్కి అట్లా మంచిగా యూజ్ అయ్యే ఐటమ్ 515 రూపీస్లో వస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. The beautiful Swarnamukhi పట్టు. లిటరల్గా కలరే చాలా బాగుందండి. మంచి floral colour, floral print and colour mehndi green వచ్చింది. 565 best affordable prices. మంచి ప్రింట్స్లోనే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక beautiful dola piece for the price of 365. చీరకి బ్లౌజ్ లేదు, కానీ శారీ బాగుంది. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీస్తేనే మీ ఆర్డర్స్ తీసుకుంటాము. అండ్ ఇట్లాగా స్కర్ట్ బార్డర్ అంటారండి. పైన ఏమో ఈ ప్రింట్ వస్తుంది, కిందేమో మన కలంకారీ వస్తుంది. బ్లౌజ్ లేదు. ఎనీవే శారీ అయితే బాగుంటుంది. నెక్స్ట్ వన్, ఇది వచ్చేటప్పటికి ఒక మంచి లెనిన్ శారీ అండి. బాగుంటుంది పీస్. 455 కంచి బార్డర్ వచ్చింది. Last one piece offer price. So టీచర్స్కి అయితే చాలా బాగుంటుంది, అఫీషియల్ వేర్ కూడా బాగుంటుంది. ఇది మంచి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అండి. చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటుంది అనుకొని తీసుకోండి. చెకింగ్ అయితే చేసా, మిస్టేక్ ఏం లేదు. సో దీనికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. శారీ బాగుంది. 350లో మంచి ప్రైస్. నెక్స్ట్ వన్ మ్యాష్మెల్లో డోలా అండి. 499లో వస్తుంది. కలర్ చాలా చాలా బాగుంది, మిస్ అవ్వకండి. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటుంది అనుకోని తీసుకోండి. నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూద్దాం.
ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది జూట్ సిల్క్ అంటారు. సో 765 అనేది చాలా అఫోర్డబుల్ ప్రైస్. బాక్స్లో పెట్టి సెల్ చేస్తేనే 1000 రూపాయలు తీసుకుంటారు. అట్లాంటిది మంచి ప్రైస్లో వస్తుంది. సో ఇలా సమోసా లేస్ వచ్చింది, విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉందండి. సో అస్సలు మిస్ అవ్వద్దు. చెకింగ్ అయితే చేసాం కానీ ఏం ప్రాబ్లం లేదు శారీలో. ఇదంతా కూడా మీకు హెవీ వర్క్ వస్తుంది. పార్టీ వేర్ శారీ అనమాట. ఇంటర్ పిల్లలకి అట్లయినా బాగుంటుంది, పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు హ్యాపీగా. జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది మంచి జార్జెట్ ఐటమ్. కిందంతా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. సూపర్గా ఉంటుంది piece all over. 485 shipping charges ఉన్నాయి. ఎంత బాగుందో శారీ. 485 షిప్పింగ్ ఉంది. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు, ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. కలర్ మాత్రం కేక. బ్లౌజ్ ఉన్నా పర్వాలేదు, లేకున్నా పర్వాలేదు అంటే కనుక హ్యాపీగా తీసుకోవచ్చు శారీని. 99% శారీకి బ్లౌజ్ ఉంది. శారీకి బ్లౌజ్ ఉందండి. చాలా బాగుంది పీస్, మిస్ అవ్వద్దు. కాటన్ బ్రాసో 395 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. సో ఇంకొన్ని స్వర్ణముఖి పట్టు మిక్స్డ్లో పెడతాను, చూసేయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా బాగుందండి. ఎంత బాగుంది కదా స్వర్ణముఖి పట్టు శారీ అండి. ఇట్లా మంచి పెన్ కలంకారీ స్టైల్లో వచ్చింది డిజైన్. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. పేస్టల్ కలర్. ఈ శారీ అయితే లిటరల్గా చాలా బాగుంటుందండి. ఇది విశాల్ బ్రాండ్ నుంచి వస్తుందన్నమాట. సో మంచి జార్జెట్ ఐటమ్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అసలు మీరు వెయిట్లెస్ అనుకోవచ్చు. చీకు బేస్ వస్తుంది అండ్ ఫ్లోరల్ డిజైన్. దీని మీద బ్లాక్ కలంకారీ పేర్ చేస్తే ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి శారీ. లిటరల్గా I can say this is a beautiful fabric. Blouse అయితే డెఫినెట్గా వస్తుంది, కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకొక మంచి డోలా శారీ, మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు. Clearance ప్రైస్ 415, బయట ప్రైస్ 750. మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ స్వర్ణముఖి పట్టు శారీ, కలర్ చాలా బాగుంది. యాష్ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. డెల్మోస్ ఫ్యాబ్రిక్. నేను ఈ శారీస్ అయితే ఆల్మోస్ట్ ఒక 50-60 చీరలు సెల్ చేశానండి. అసలు కంప్లైంట్ లేదు. కాకపోతే ఏంటంటే ఒక చిన్న ఫాల్ట్, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి శారీలో. కట్టుకునే విధంగానే ఉంటుందండి. సో 385 షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. డెల్మోస్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ వైజ్ సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయితే ఇంక ఎక్సలెంట్గా ఉంటుంది. శారీకి బ్లౌజ్ లేదండి. 385 plus shipping. Sari colour చాలా బాగుంది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే దీనికి జరీ చెక్స్ వచ్చింది. ఒక మంచి పింక్ కలర్ కాంట్రాస్ట్ పేర్ చేస్తే కనుక ఒక 550 శారీని తీసుకున్న వాళ్ళు అవుతారు. బ్లౌజ్ లేదు చీరలో. మిస్ప్రింట్ చిన్నగా ఉంటుంది కానీ మిస్టేక్ అయితే ఉండదండి. స్వర్ణముఖి పట్టు అండి. ఇది కూడా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉంటుంది colour combination. 585 shipping charges ఉన్నాయి. బ్లౌజ్ ఉంటుందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. లాస్ట్ పీస్ అండి. ఇక్కడ ప్రాబ్లం ఇలా ఉంటుందన్నమాట. అంటే కొంచెం ఇట్లా వీవ్స్ అనేవి అటు ఇటుగా ఉన్నాయి. మిస్ప్రింట్ అనేది ఈ లెవెల్లో ఉంది. మీ అందరికీ తెలుసు ఆన్లైన్లో ఎంత డిమాండ్ ఉందో ఈ శారీకి, ఇంకా నడుస్తుందండి. సో మంచి జార్జెట్ ఐటము, ఎక్సలెంట్గా ఉంటుంది. కలంకారీ బ్లౌజ్ వస్తుంది. Affordable price 435. Problem అయితే ఇట్లా ఉంటుందండి. సో చూసే తీసుకోండి, మీకు పెద్దగా తెలియదు. ఇవన్నీ కామన్ అండి. ఫ్రెష్లో తీసుకున్నా కూడా ఈ గోల తప్పట్లేదు. సో ఎంత బాగుందో zari checks sari for the price of 415 rupees clearance price అండి. సూపరో సూపర్ ఆహా అని చెప్పుకోవచ్చు. బ్లౌజ్ అయితే డెఫినెట్గా వస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. మంచి డోలా ఐటమ్. ఇది కూడా అంతే అండి. శారీకి బ్లౌజ్ లేదు, చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ అయితే డెఫినెట్గా వస్తుంది. మీకు ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఇది ఒక సాఫ్ట్ ఆర్గెన్జా అండి. అట్లా అని ఆర్గెన్జా అంటే ట్రాన్స్పరెంట్గా ఉండడం, కుచ్చుకోపోవడం, పేపర్ లాగా ఉండడం ఏముండదు. సో Clearance ప్రైస్ 395 పెట్టేస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి 5.5 మీటర్స్ ఉంటుందండి. బ్లౌజ్ ఉండదు శారీలో. సో రస్ట్ కలర్ కాంబినేషన్ అనుకోవచ్చు. ఏంటంటే ఇది శారీ లాగా యూజ్ అవుతుంది, బ్లౌజ్ ఉండదు. తర్వాత మెటీరియల్ లాగా అంటే కస్టమైజేషన్ కోసమైనా తీసుకోవచ్చు. ఒకటే పీస్ ఉంది, తీసుకోండి ఎవరికైనా కావాలంటే. స్వర్ణముఖి పట్టు, I love this colour అండి, చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ వాళ్ళకి నేను ఎప్పుడూ సజెస్ట్ చేస్తాను. పేస్టల్ కలర్స్లో ఒక మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట. So one of the best colours అనమాట ఈ శారీ. యా, ఇది కూడా డోలా శారీ అండి. ఇట్లా లైన్ ఉంది, లైన్ ఎంత ఉందో చూద్దాం. బ్లౌజ్ అండి. శారీ కలర్ చాలా బాగుంది. అన్లెస్ ఓపెన్ చేసే వరకు కొన్ని శారీస్ లుక్ తెలియదేమో నాకు తెలియదు, కానీ ఓపెన్ చేసిన రోజు మాత్రం అదే అడుగుతారు అందరూ, నాకు తెలీదు. సో ఎక్సలెంట్గా ఉంది పీస్. మంచి డార్క్ గ్రీన్ షేడ్ అనుకోవచ్చు. ఇలా మనకి బ్లౌజ్ బార్డర్ వస్తుంది. సో మిస్ప్రింట్ ఒక చిన్నగా లైన్ లాగా ఉంది, అది మీకు కట్టు చెంగులో వెళ్ళిపోతుంది. శారీ కోడ్ ఇది, ప్రైస్ ఇది అనమాట. 545 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఫస్ట్ శారీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. చిన్న మిస్ప్రింట్స్ అంతే. ఇదంతా కలంకారీ పళ్ళు వచ్చిందండి. ఈ శారీ ఇప్పటివరకు నేను ఓపెన్ చేయలే, అసలు ఓపెన్ చేయాలన్న క్యూరియాసిటీ వచ్చింది ఫస్ట్ నాకు. చూద్దాం, శారీ అయితే సూపర్ ఉంది. ఎక్కడైనా మిస్ప్రింట్ ఉందా కూడా చూపిస్తాను. ఎందుకు ఓపెన్ చేయాలనిపించింది ఎందుకు తెలుసా, బార్డర్ చూసి నాకు జెలస్ వచ్చింది. నిజంగా బార్డర్ ఫినిషింగ్ నాకు ఒక పట్టు ఫీల్ అయితే డెఫినెట్గా వచ్చిందండి. అంటే నేను ఏదో చెప్పాలని కాదు, కానీ నాకు లిటరల్గా ఓపెన్ చేయాలనిపించేసింది శారీ. సో మిస్టేక్ ఏం లేదండి, కాకపోతే కొంచెం డార్క్ షేడ్లో బ్లౌజ్లో బ్లూ కలర్ అంటింది అంతే, అంతకుమించి ఏం లేదు. 485 షిప్పింగ్ ఉంది, మిస్ చేసుకోవద్దు. మంచి కలర్ అండి, అసలు బార్డర్ కోసం తీసేసుకోవచ్చు. శారీ అంతా బాగుందండి, జస్ట్ ఇక్కడ కొంచెం మిస్సింగ్, బార్డర్ అనేది మిస్ అయింది ఇక్కడ నుంచి ఈ లెవెల్ వరకు. ఇది కట్టు చింగులు దాటినాక అంటే మీకు కిందనే వెళ్ళిపోతుంది. కాకపోతే శారీ బాగుంది, ఇంకెక్కడ మిస్టేక్ లేదండి. మేమైతే చెకింగ్ చేసాము. శారీకి బ్లౌజ్ కూడా ఉంది, అందుకోసమే Clearance ప్రైస్లో ఇస్తున్నాను. 435 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉన్నాయి. సో చూసి తీసుకోండి. నేను మిస్టేక్ అయితే చాలా క్లియర్గా చూపించాను. ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్. బాగుంది కదా శారీ, మిస్ అవ్వకండి. సాఫ్ట్ ఆర్గెన్జా అండి. యాక్చువల్గా ఇది మా పాపకి ఫ్యాబ్రిక్ పర్పస్ తెప్పించాను, కాకపోతే దానికి పేరింగ్ అంత నాకు ఈ కలర్ ఉంది, నేను చూసుకోకుండా తెప్పించడం వల్ల సేల్కి పెడుతున్నాను అంతే. 5.5 మీటర్స్ వస్తుందండి. మీటర్ బయట తీసుకుంటేనే 100 రూపాయలు ఉంది. అట్లాంటిది మీకు 5.5 మీటర్స్ వస్తుంది. శారీ లాగైనా కట్టుకోవచ్చు, మెటీరియల్ లాగైనా యూస్ చేసుకోవచ్చు కస్టమైజేషన్కి. 375 షిప్పింగ్ ఉంది. Georgette item at clearance price for today only for the price of 425 rupees. Shipping అనేది అడిషనల్గా ఉంటుంది. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయండి. ఫటాఫట్ సేల్ కింద పెట్టేస్తున్నాను. ఏవి కావాలంటే అవి స్క్రీన్ షాట్స్ తీసుకోండి. నెక్స్ట్ వన్ తొందర తొందరగా పెట్టేసుకో. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చిందండి, ప్యూర్ జార్జెట్ ఐటమ్.
కోడ్ ఇది, ఒక్క నిమిషం, ఇలా కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. కాఫీ కలర్ కదా, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకొక పేస్టల్ కలర్ వచ్చిందండి. ఏ కలర్కి ఆ కలరే సూపర్ అంటే సూపర్గా ఉంది. 425 పడుతుంది. ఏ శారీ అయినా తీసుకోండి, 425 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. ఈ రోజుకి 425లో ఇస్తున్నాము. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్, లిటరల్గా ఈ ప్రింట్ నాకు బాగా అనిపించిందండి. మంచి లైట్ ఫ్లోరల్ వచ్చింది, బాగుంది. నెక్స్ట్ శారీ ఇంకొక మంచి green colour combination. Sari code ఇలా స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వన్ చూద్దాం. అది పక్కన పడే కాసి, అది పక్కన పడే. నెక్స్ట్ వన్ పెట్టు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, జార్జెట్ ఐటెంలోనే చూస్తున్నాము. GS21 is the code. And ఇంకొక బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి. 425 అంటే ఎంత బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్ మీరే అర్థం చేసుకోవచ్చు. శారీ కోడ్ ఇలా స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీయండి. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. చిన్న చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటుంది అనుకునే తీసుకోండి. నెక్స్ట్ వన్ 425లో ఇంకొక శారీ చూపిస్తున్నానండి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. గ్రీన్ కలర్ అండ్ ఇంకొక పేస్టల్ కలర్. అసలు 425 హోల్సేల్ ప్రైజా కాదా కనుక్కోండి మీరు. నేను ఎందుకంటే క్లియర్ చేయాలి కాబట్టి చేస్తున్నానండి, అంతకు మించి ఏం లేదు. లిటరల్గా శారీస్ వైజ్ అసలు మీరు తీసుకుంటే రీసెల్లర్స్ ఈజీగా 550కి సెల్ చేసుకోవచ్చు అండి. మార్కెట్ ప్రైస్ అంతా ఉంది శారీస్కి. నేను పెట్టుకున్న మార్జినే లేదు ఇంకా శారీ మీద, మొత్తం క్లియర్ చేస్తున్నాను అంతే. క్లీన్ స్వీప్ కోసం పెడుతున్నాను ఈ ప్రైస్ 425. వన్ లాస్ట్ శారీ, మనం బై బై చెప్పుకుందాము. శారీ బాగుంది, కోడ్ కూడా ఇలా స్క్రీన్ షాట్ తీయండి. లిటరల్గా we got the best reviews for this sari. ఎంత మంచి రివ్యూస్ వచ్చాయంటే శారీ అయితే ఎక్సలెంట్ అని వచ్చాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you so much for watching.